అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. narada మీడియాకి స్వాగతం. వక్ఫ్ ఆస్తులకు సంబంధించినటువంటి వక్ఫ్ చట్టం 1995లో సవరణ చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైన సంగతి మనకు తెలిసిందే. బిల్లుని లోక్సభలో ప్రవేశపెట్టడానికి ముందే సవరణలతో కూడినటువంటి బిల్లు ప్రతులని లోక్సభ ఎంపీలకు అందించారు. అదే సమయంలో వక్ఫ్ చట్టం 1923ని రద్దు చేయడానికి మరో బిల్లు ప్రవేశపెట్టారు. కాంగ్రెస్ వ్యతిరేకిస్తున్నటువంటి ఈ వక్ఫ్ సవరణ బిల్లులోని ప్రధాన అంశాలు ఏమిటో ఓసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సవరణ బిల్లు ప్రధాన లక్ష్యం వక్ఫ్ ఆస్తుల మెరుగైన నిర్వహణ. అంటే ఇస్లామిక్ చట్టం ప్రకారం వక్ఫ్ ఆస్తులను మతపరమైన వితరణశీల కార్యక్రమాలకు వినియోగించడం ఈ సవరణలో ప్రధానమైంది. ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి చట్టంలోని సెక్షన్ 40ని తొలగించడం. ఆ సెక్షన్ ద్వారా వాళ్ళు ఏ ఆస్తినైనా వక్ఫ్ ఆస్తిగా ప్రకటించేటువంటి అధికారం బోర్డుకి వస్తూ ఉంది. ఇప్పుడు దాన్ని మార్చి నిర్ణయాధికారం జిల్లా కలెక్టర్కి ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదిస్తుంది. ఇక ఈ సవరణ బిల్లులోని కొత్త ప్రతిపాదనలు ఇలా ఉన్నాయి. కేంద్ర వక్ఫ్ కౌన్సిల్లోనూ రాష్ట్రాల వక్ఫ్ బోర్డుల్లోనూ తప్పనిసరిగా ఇద్దరు మహిళలు ఉండాలి. కౌన్సిల్లో ఒక కేంద్ర మంత్రి, ముగ్గురు ఎంపీలు, ముగ్గురు ముస్లిం సంస్థల ప్రతినిధులు, ముగ్గురు ముస్లిం లా నిపుణులు ఉండాలి. వారిలోనే ఇద్దరు మాజీ న్యాయమూర్తులు, నలుగురు దేశవ్యాప్తంగా గౌరవం కలిగినటువంటి వ్యక్తులు, కేంద్ర ప్రభుత్వ సీనియర్ అధికారులు ఉండాలి. వారిలో కనీసం ఇద్దరు మహిళలై ఉండాలి. దీనికోసం కౌన్సిల్లోనూ బోర్డుల్లోనూ ముస్లిమేతర కేటగిరీని ఏర్పరచాలి. ఎందుకంటే మతం ఆధారంగా ఈ సంస్థల్లోకి ఎంపీలు, ప్రభుత్వ అధికారులను నామినేట్ చేయడం సాధ్యం కాదు. కొత్త చట్టం ప్రకారం ఏదైనా ఆస్తిని వక్ఫ్ ఆస్తిగా రిజిస్టర్ చేసే ముందు నోటీసులు జారీ చేయడం తప్పనిసరి. ఇక రిజిస్ట్రేషన్ ప్రక్రియ కేంద్రీకృత వెబ్సైట్లో జరగాలి. వక్ఫ్ ఆస్తుల సర్వే అధికారం ఇకపైన జిల్లా కలెక్టర్ లేదా డిప్యూటీ కలెక్టర్కి ఇవ్వాల్సి ఉంటుంది. బోర్డు నిర్ణయం తీసుకున్న 90 రోజుల్లోగా హైకోర్టులో అప్పీల్ చేసుకునే అవకాశం కల్పిస్తారు. వక్ఫ్ కౌన్సిల్ లేదా బోర్డుకు ఏదైనా స్థిర లేక చరాస్తిని కేవలం ముస్లిం మతాన్ని అనుసరిస్తున్న వారు మాత్రమే, అది కూడా ఆ ఆస్తికి చట్టపరమైనటువంటి యజమాని మాత్రమే దానం చేయగలరు. ఏ ఆస్తినైనా వక్ఫాస్తిగా ప్రకటించడం కంటే ముందు దాని మీద ఏదైనా వివాదం ఉంటే, ప్రత్యేకించి అది ప్రభుత్వ ఆస్తి అయి ఉంటే దాన్ని వక్ఫాస్తిగా ప్రకటించడం చెల్లదు. అలాంటి వివాదాల్లో అధికారులు దర్యాప్తు చేసి ప్రభుత్వానికి నివేదిక సమర్పించాలి. ఆ తర్వాత రికార్డుల్లో సర్దుబాటు చేయాలి. వక్ఫ్ బోర్డుకి అందించేటువంటి ధనాన్ని విధవలు, విడాకులు పొందినటువంటి మహిళలు, అనాథల సంక్షేమం కోసం ఖర్చు చేయాలి. అది కూడా ప్రభుత్వం సూచించేటువంటి పద్ధతిలోనే జరగాలి. మరో కీలకమైనటువంటి ప్రతిపాదన, మహిళల వారసత్వ హక్కులు, ఆస్తి వాటాలు వారికే చెందేలాగా రక్షించాలి. బోహ్రా, ఆగాఖాన్ తెగలకు ప్రత్యేక బోర్డులు ఉండాలి. షియాలు, సున్నీలు, ముస్లింలలోని ఇతర వెనుకబడిన తరగతులకు ప్రాతినిధ్యం ఉండాలి. ముస్లిం వర్గాల వ్యతిరేకతలు, అనుకూలతలపైన ప్రభుత్వం ఎలాంటి వివరణ ఇస్తుందో ఒకసారి చూద్దాం.
ప్రతిపక్షాలు, దేశంలోని వివిధ రాష్ట్రాల వక్ఫ్ బోర్డులు ఇప్పటికే ప్రభుత్వ ప్రతిపాదనలపైన మండిపడుతున్నాయి. వక్ఫ్ బోర్డులను బలహీనపరిచి అస్థిరపరిచేందుకు అధికార bjp ఆడుతున్నటువంటి నాటకమే ఈ సవరణలని తమిళనాడు వక్ఫ్ బోర్డు అధ్యక్షుడు మండిపడ్డాడు. ఇప్పుడు అమల్లో ఉన్న చట్టానికి ఎలాంటి సవరణలు చేసినా సహించేది లేదని All India Muslim Personal Law Board ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రభుత్వం మాత్రం అటువంటి ఆరోపణలను కొట్టిపడేసింది. ముస్లిం మహిళలకు, పాత చట్టంతో బాధపడినటువంటి పిల్లలకు సాధికారత ఇవ్వడమే ఈ సవరణ ఉద్దేశం అంటోంది. దేశంలోని భూములను వక్ఫ్ బోర్డులు అక్రమంగా ఆక్రమించుకుంటుండడాన్ని నిరోధించడమే ప్రధాన లక్ష్యమని ప్రభుత్వం వివరించింది. ఇప్పుడు దేశంలో సుమారుగా 8 లక్షల ఎకరాల భూమి వక్ఫాస్తిగా ఉందని, తద్వారా వక్ఫ్ బోర్డు దేశంలోనే మూడో అతిపెద్ద భూయజమానిగా నిలిచిందని వివరిస్తోంది. మొదటి 2 స్థానాల్లో ఉన్నటువంటి రైల్వేలు, సైన్యం భారత ప్రభుత్వ అధీనంలో ఉంటే ఈ వక్ఫ్ బోర్డులు మాత్రం ప్రైవేట్ సంస్థలు అనేటువంటి విషయాన్ని కూడా ప్రభుత్వం తేటతెల్లం చేస్తూ ఉంది. ఈ సవరణ బిల్లు ద్వారా ప్రభుత్వం తమ భూములు లాగేసుకుంటుందంటూ కొందరు ముస్లిం మత పెద్దలు ప్రమాదకరమైనటువంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నిజానికి ఈ బిల్లును అధ్యయనం చేయడానికి కేంద్రం ఒక జాయింట్ కమిటీని వేసింది. ప్రస్తుతానికి బిల్లు ఆ కమిటీ పరిశీలనలో ఉంది. అసలు గత 2 నెలలుగా ముస్లిం వర్గాలతో విస్తృత స్థాయి చర్చల తర్వాతే ఈ సవరణల్ని రూపొందించినట్టుగా ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. All India Sufi Sajjada Nasheen Council ప్రభుత్వ ప్రతిపాదనల్ని స్వాగతించింది. వక్ఫ్ బోర్డుల పనితీరుని మార్చాలన్నటువంటి ప్రభుత్వ నిర్ణయం చాలా కాలం క్రితమే తీసుకుని ఉంటే బాగుండేదని కూడా ఆ కౌన్సిల్ వ్యాఖ్యానించింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.